సంబంధించిందిగా మీరేం చేయబోతున్నారు పల్మనాలజీ అంటే పళ్ళ డాక్టర్ అనమాట మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా లేరా మూలకెళ్ళ కూ तिटुना कदा तिने वाली लेपे कुछ, कुछ सरे, इन लोगों को लीनियंस दे करके बहुत बड़ी गलती करती है जूनियर होकर के सीनियर को आंसर करते हो अब से होगा तुम लोगों का అన్నిసరిగా ఇష్యూ పెద్దది అవుద్ది సహజని ఇండివిజువల్ గా ప్రతి సీనియర్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పమని చెప్పండి అరే సహజ ఇక్కడ ఉన్న అర్జెంట్ గా తీసుకురా తను తప్పేం లేదు సీనియర్ కి జూనియర్ కి మధ్యన జరగా కొడవలు మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అది కాదు రాతుల్ అరే ఈడిని గుంతించేసుకున్నాడు ఈడు మన అతులేక ఆ మన అతులే సహజ నీ ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవ్వటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి

ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చెలగట్టమొద్దు ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్యా సారీ షో చేస్తున్నా అన్న కాబట్టి చెప్పునా ఇప్పటికైతే చేయలేదు భయ్యా ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా అప్పుడు ఈ కట్అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతాయేమో చూడు నేనైతే ఈ నాలుగు గోడల మధ్యలో మేనిఫ్లేట్ చేస్తున్నాను అనుకో ఫస్ట్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో ఫర్ మై ఆ సౌండ్ విన్నావా భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పనుగ స్టార్ట్ అనమాట అప్పుడు ఇమీడియట్గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట గురించే కదా ఇదంతా కనీసం నాకు నచ్చిన కాస్టమ్ లో చూసుకోవద్దా భయ ఆయస్గా నీ బ్యాచ్ని కొట్టదు కదా ఇప్పుడు మేడం వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వబడదు వీడికి డైక్రోఫ్లానిక్ తిన్నాక పొద్దున్న ఒకటి రాత్రి ఒకటి ట్రెమడాల్ ఇంజెక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో ట్రై చేయి డెరోఫ్లిన్ మెరాల్ రెండు పూట్లు వేసుకో కరెక్టేనా అబ్బా నీ యాటిట్యూడ్ చూస్తుంటే టిక్ ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్ వేసి వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది రెండే రెండు చెప్తా పాయింట్ నెంబర్ సారీ పాయింట్ నెంబర్ వన్ నీ అంతా నేను చదువుకోలేదు మీరు సార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే గానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడ్ ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవ పడడం వేస్ట్ భయ వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది భయ్యా ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగిబెట్టి కొడితే తలెత్తుకుని సొంత ఊర్లో అందుకే భయ్యా విజులేషన్ లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా కానీ సొంతూరులో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవద్దు భయ్యా అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమన్నా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా డోరోపించియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది కొరటాల శివ కూడా ఇంత క్లారిటీకి చెప్పడు భయ్యా ఒక్కసారో ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు పాప నాల మనం పదా ఏమైంద్రా వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా వదిలేసా ఇందాక క్యాంటీన్లో కూడా సరికి తినలేదు ఏమైనా తిందామా ఈ కొంపకి కింగ్ మనమే అనమాట పాపడమ్మ లిఫ్టు ఈ దాగా దగ్గడి చూస్తే చచ్చిపోతాడు కుళ్ళుకునే బుద్ధుడు నమస్తే ఏం తీసుకుంటావు Tea, coffee. Tea, coffee. <laughs> I prefer green tea, uncle. Hmm. Ganesh, Ninjas. It's okay. Ninches. Cinnamon is fine, right? Huh, that's my favorite, uncle. Yeah. Here we go. సో ఏం గణేష్ చూసాం రా వెళ్ళి పని చూసుకో పిలుస్తాను థ్యాంక్ యూ నాన్నగారు ఏం చేస్తుంటారు మాది మెడికల్ షాప్ అంకుల్ మంచి కౌంటర్ మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ని మెయింటైన్ చేస్తున్నారు ఇంకా ఆయన బాధ్యత అంతా నేను చూసుకోలే తర్వాత చె వచ్చాడా ఫ్యామిలీ నుంచి వచ్చాడు అనిపిస్తుంది దాన్ని చివరికి నీకు నచ్చడం వల్ల ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్ బాబు three他是 avappu hotel But the final decision is yours You two will come if i have left I Sir isgra some more green tea for you? Amu, uh, what yeah. them? Thanks. Mm. <imitip> uh. ఇంకేంటమ్మా ఇంకే ఉంటాయి అంకుల్ మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మూర్తలు పెట్టించేస్తే ఇంకా మా ఊర్లో రచ్చ రచ్చ ఉంటది ఒక్కొక్కటి మబ్బులు ఇడిపోతాయి అంతే అది ప్రాపర్ ఎక్కడ మమ్మీని రాజవరం రాజవరం మీది వైజాగ్ కదా ఓ కాలేజ్ వైజాకాసం వచ్చా ఉందా ఐ మీన్ నీ ఊరు వదిలేసి వేరే ఎక్కడన్నా సెటిల్ అవుదామని అచ్చ బాబాయ్ నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదనుకో శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రాణం పోయినట్టే అంకుల్ పైగా మా నాన్నకి తెలిసిందనుకో